హలో,
హలో
ఎవరు?
అన్నా, గోపి అన్నా.
ఉమ్,
అన్నా నమస్తే అన్నా.
ఉమ్,
ఏదో మాట్లాడుదాం అన్నా. ఇప్పుడు అది క్రిస్టియన్ గురించి వీడియోలో పెడుతున్నావన్నా?
ఉమ్, ఉమ్.
రీసెంట్గా ఏం పెట్టావన్నా?
ఏం కావాలి నీకు?
అదే గోపి అన్నయ్యగా.
ఆ, ఆ.
అదే మీరు మరీ ఇంత పచ్చిగా మాట్లాడుతున్నారు ఎందుకా అని మాట్లాడదామని ఫోన్ చేశాను అంతే అన్న.
ఉహు. అంటే ఏం మాట్లాడావు?
అంటే మరీ అసలు మరీ బూతులు
ఏం బూతులు?
ఏదో అదే బైబిల్లో నుంచి దాని గురించి దీని గురించి
ఉమ్, ఉమ్, ఉమ్.
అది అట్లా ఇది అట్లా అది
ఉన్నదే ఉన్నదే మాట్లాడి ఉంటాం కదా, లేనిదే ఏమైనా అనిపించిందా? లేనిదే ఏమైనా అనిపించిందా?
లేనిదేమని అనిపించిందా ఏమో నాకు తెలియదు కానీ అన్న,
ఉమ్,
మాట్లాడేటప్పుడు
ఉమ్.
కొద్దిగా మనం మనుషులం కాబట్టి కొద్దిగా సంస్కారంగా మాట్లాడాలి అని అనిపించాలి కన్నా.
అంటే సంస్కారం లేని బుక్కుని తీసుకొచ్చి మా అందరికి పంచుతుంటే మేము సంస్కారవంతంగా మాట్లాడాలంటారా? సంస్కారం లేని బుక్, ఆ పుస్తకాన్ని తీసుకొచ్చి,
సంస్కారం లేని బుక్ ఏదన్నా? ఏం బుక్ అన్నా అది?
Sex book.
Text book? Text book ఏంటిదన్న అది?
సెక్స్ బుక్కే మరి. నేను బాధపడి నేను చెప్తుంది అదే కదా. సెక్స్ బుక్ తీసుకొచ్చి భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదరు సోదరీమణులని చదువుకున్నా చిన్నప్పుడు.
అదే నాకు అర్థం అదే టెక్స్ట్ బుక్ ఏంటిదంటున్నా అది.
మరి నా సోదరి మరి సోదరి సోదరీమణులు చదువుకున్నప్పుడు సెక్స్ పుస్తకం అయినప్పుడు మనం ఆ పుస్తకాన్ని ఖండించాలి కదా, ఇచ్చేవాడిని తిట్టాలి కదా మనం.
చిన్నప్పుడు నేను కూడా చదువుకున్నాను. ఏ పుస్తకం అది నాకు అర్థం కావట్లేదు. అదే నువ్వు ఏ పుస్తకం గురించి అంటున్నావో నాకు అర్థం కావట్లేదు అన్న.
నువ్వు అర్థం కాలేదా? నువ్వు అదే పుస్తకం గురించి అంటున్నాను నేను.
లేదు లేదన్నా, నేను బుక్ ఏం చదవను కానీ
మరి చదివి ఖాళీ చేయాలి కదా నువ్వు.
చదవకపోయినా ఏదో ఏదో ఆవేశంలో ఫోన్ చేసేలే.
ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు? మామూలుగా ఇప్పుడు అవతల వాళ్ళు కరెక్ట్గా మాట్లాడినప్పుడు మీరు కూడా కరెక్ట్గా మాట్లాడాలి కదా అనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాను అంతే.
అదే ఇప్పుడు మీ ఇంటికి వచ్చి మీ ఆడవాళ్ళకి సెక్స్ బుక్ ఇస్తే మీరు ఓపికగా మాట్లాడతారా, ఒకడు కొడతారా దవడకు పెట్టి?
ఎన్ని సంవత్సరాలు చెబుతావు నీ మాట మారదా?
మారదు,
మారదా?
మారదు తమ్ముడు, ఎట్లా మారుద్ది?
గత నేను చూస్తున్నాను కానీ ఎప్పటి నుంచో ఎవడు ఫోన్ చేసినా కానీ ఇదే మాట మాట్లాడుతున్నావు అన్న.
ఎవరైనా ఉన్నమాటే మాట్లాడతాను నేను.
ఏదైనా కొత్తగా మాట్లాడన్నా.
ఇంకేం ఉన్నదే మాట్లాడాలి కదా కొత్తగా. ఎంత ఇప్పుడు రాముడు దేవుడు ఉన్నమాట అది, కొత్తగా ఏం మాట్లాడతాం ఇంకా రాముడు గురించి? అలానే ఈ పుస్తకం సెక్స్ పుస్తకం, దాని గురించి కొత్తగా ఏం మాట్లాడతాం ఇంకా? కొత్తదనం కోరుకునేది మనుషులు. నిజం ఎప్పుడు తమ్ముడు ఒక్క నిమిషం, తమ్ముడు ఒక్క నిమిషం విను తమ్ముడు, వింటున్నావా నా మాట?
కరెక్టే కానీ కాకపోతే నేనేమంటున్నానంటే ఇంకేదన్నా కొత్తగా మాట్లాడు. లెగిస్తే మరి అది మరి అది
నిజం ఎప్పుడు నిజమే కోరుకుంటుంది కానీ నిజం కొత్తదాన్ని కోరుకుంటుంది, అబద్ధం కొత్తదనాన్ని కోరుకుంటుంది. అర్థమైందా? అబద్ధం ఎప్పుడు కొత్తదనాన్ని కోరుకుంటా ఉంటుంది, ఎందుకంటే రకరకాలుగా అబద్ధాలు చెప్పాలని. నిజం ఎప్పుడు ఒకటే కోరుకుంటుంది, నిజం ఎప్పుడు నిజంలాగానే ఉండాలని కోరుకుంటుంది కదా.
కరెక్టే కానన్నా.
నువ్వు అందంగా ఉన్నావు అన్నాను అనుకో, అది ఏమనుకుంటావు, అబ్బా నిజమే చెప్పాడు అనుకుంటావు. కానీ నేను చెప్పింది అబద్ధం అని నా మనసుకు తెలుసు.
ఏంటిది అన్నది?
నువ్వు అందంగా ఉంటావు, నువ్వు హీరో అని చెప్పాను అనుకో, నా మనసులో అది అబద్ధం తెలుసు, కావాలని చెప్తాను నేను. కానీ నువ్వు నిజం అనుకుంటావు, అవునా కాదా?
అవునన్నా,
నిజం ఏంటది, నువ్వు ఎలా ఉంటావు నీకు తెలుసు.
అవునవును.
ఆ నిజాన్ని నేను మార్చి చెప్తే అది అబద్ధం అవుతుంది కదా. అది అర్థమైందా?
అదే.
ఎప్పుడు నిజానికి మార్పు అవసరం లేదు, అబద్ధానికే మార్పు కావాలి. అబద్ధం అనేది ఒక ఊసరవల్లి అనమాట, రంగులు మార్చుకుంటూ వెళ్తా ఉంటుంది. నిజం ఎప్పుడు ఒకటే రకంగా ఉంటుంది, నిప్పులాగా ఉంటుంది నిజం. విన్నావు ఎప్పుడైనా నిజం నిప్పులాగా ఉంటుంది అనే సామెత?
సరే అన్న, ఇవన్నీ నాకు ఇది కానీ నేను ఒక మాట అడుగుతాను, నిన్ను అడగాలనుకుంటున్నాను ఎప్పటి నుంచో.
ఏం అడిగావు ఇప్పుడు? చాలా అడిగావుగా. నేను అడిగిన దానికి ఒకదాన్ని నువ్వు సమాధానం చెప్పలే. మరి నువ్వు అడిగిన దాన్ని నేను ఎందుకు చెప్పాలి?
ఏం అడిగావన్నా?
మరి ఏం పుస్తకం చదివినావు అని అడిగాను నేను, నువ్వేం చెప్పలేదు నాకు.
పుస్తకం గురించా? ఆ పుస్తకాలు నేను చదవను, నాకు రాదు కాబట్టి నేను అడగలేదన్నా. అది ఆ పుస్తకం ఏ పుస్తకాలు ఏమనేది అంటే నేను పుస్తకాల గురించి నాకు చదవలేదు నేను.
అంటే నా దృష్టిలో సెక్స్ పుస్తకం అది, సెక్స్ పుస్తకం అనేదాన్ని నేను అన్నాను. మరి ఆ సెక్స్
అదేం పుస్తకం నేను అన్నాను కానీ
చదివినా మరి సెక్స్ పుస్తకం నువ్వు?
ఇదేం పుస్తకం ఏందనేది నాకు తెలియదు. కానీ కాకపోతే మొత్తానికి ఈ వీడియో అది ఆ వాయిస్ ఉంటాయి కదా, ఇవి పెడుతుంటారు కదా యూట్యూబ్లో.
ఏంటది? ఏంటి?
అదే మీరు మాట్లాడేది, క్రైస్తవులు మాట్లాడేది దాని గురించి వాళ్ళు ఒక మాట అనేటప్పుడు మీరు కూడా సమాధానం చెప్పేటట్టుగా ఉండాలి. కానీ బాగా గట్టిగా ఆ లంజ తప్ప ఇది లంజ తెస్తా
ఉన్నమాటే కదా మేరీ లంజ అనేది ఉన్నమాట, నేను కల్పించిన మాట కాదుగా.
అదే అదే అన్న, అది అది
ఉన్నమాట కాదు. అరే నువ్వు టాల్ముడ్ గ్రంథం చదివినవా మరి? బైబిల్లో టాల్ముడ్ గ్రంథం అని ఒకటి ఉంటుంది, అది చదువు. మేరీ లంజా అని రాశారు డైరెక్ట్గా దాంట్లో. నేను అన్నాను అనుకో, అన్నా నువ్వు తప్పు మాట్లాడినావు అనుకోవచ్చు.
ఎక్కడన్నా
టాల్ముడ్ గ్రంథం అని యూదులు రాసుకున్నారు ఒక పుస్తకం,
కాశ్మీర్ గోడమా?
టాల్ముడ్ గ్రంథం అంటారు. దాంట్లో మేరీ లంజా అని డైరెక్ట్గా రాశారు.
ఆహా, అది ఇంగ్లీష్లో ఉందా తెలుగులో ఉందా?
నేనంటాం కాదు, నేను అన్నాను అనుకో అందరిని వచ్చి అంటారు, ఒరే బాబు నువ్వెందుకు అంటున్నావు అని. వాళ్ళ గ్రంథంలో వాళ్ళే రాసుకున్నారు.
కరెక్టేనా? అది ఇంగ్లీష్లో ఉందా తెలుగులో ఉందా ఎక్కడ ఉందా, ఏ భాషలో ఉందా అది?
నీకు ఏ భాషలో ఉంటే నీకెందుకు? నిజం ఎప్పుడు ఇప్పుడు ఉంటుంది. ఇంతకు ముందే చెప్పే, మళ్ళీ నువ్వు భాష గురించి మాట్లాడుతున్నావు, ఏం చెప్పాలి నీకు నేను?
కాదన్న, తెలుగులో అయితే నేను చదువుదామని.
నీకు అందదులే ఆ పుస్తకం.
డబ్బులు ఎంత ఉంటుందన్న? ఎంత రేట్ ఎంత ఉంటుంది అనేది?
నువ్వు డౌన్లోడ్ చేసుకో యూట్యూబ్లో, గూగుల్లోకి వెళ్ళి టాల్ముడ్ గ్రంథం, బైబిల్ టాల్ముడ్ గ్రంథం అని కొట్టి వస్తుంది. డౌన్లోడ్ చేసుకొని చదువుకో.
అన్న ఇంకొక మాట అడుగుతానన్న,
అడుగు.
వయసు ఎంత ఉంటుందన్న?
నాదే ఏ సంబంధాలు ఏమైనా చూస్తావా ఏంది?
ఏమనుకో సంబంధాలు కదన్నా, కొద్దిగా ఏదో కొద్దిగా వయసు ఎంత ఉందో ఏమి
అవును, నువ్వు సంబంధాలు చూస్తానంటే నేను చెప్తాను. నా వయసు, నా కలరు, నా ఎత్తు అన్నీ చెప్తాను. మంచి సంబంధం ఏమైనా ఉంటే చెప్పు. క్రిస్టియన్ పిల్ల అయినా పర్లేదు, క్రిస్టియన్ పిల్ల అయినా చేసుకుంటాను నేను.
కాదు కాదు, ఊరకనే అడుగు సరదాగా.
సరదాగానే చెప్తున్నాను నేను కూడా. అవసరం ఉన్నప్పుడు చెప్పాలి కానీ సరదాగా మాట్లాడుకోవడం నువ్వు నేను చుట్టాలం కాదుగా.
చుట్టాలని కాదు కానీ ఇప్పుడు మన చుట్టాలనే ఇప్పుడు
నువ్వు హిందువా
కాదన్న, క్రిస్టియను
క్రిస్టియనా? మరి నా బంధువు హిందూ బంధువు అయితే నేను చెబుతున్నా, నువ్వు క్రిస్టియన్ కదా, నీకు ఎలా చెప్తాను నేను?
అంటే ఇప్పుడు వేరు బందరంగా మాట్లాడుతున్నావు అన్న. అంటే ఇప్పుడు వేరు బందరంగా క్రిస్టియన్లు అంటే పడదన్నట్టు మాట్లాడుతున్నాం అంతేనా?
నాకు క్రిస్టియన్ అంటే పడదని నేను అనుకుంటున్నా, మరి నువ్వేమనుకుంటున్నావు? నాకైతే తెలియదు.
ఓ అంటే అంటే మేము అర్థం చేసుకోవాలి, మీరు క్రిస్టియన్ పడదు కాబట్టి మీరు ఇట్లా మాట్లాడుతున్నారని మేము అర్థం చేసుకునేదా?
అవును, క్రిస్టియన్ అంతా వాళ్ళు చెప్పే అబద్ధాలు కదా. అబద్ధాలు నాకేం పని, నిజం మాట్లాడేవాడు నాకు కావాలి కానీ అబద్ధాలు చెప్పేవాడు నాకెందుకు?
సరే అన్న, అసలు క్రిస్టియన్ వాళ్ళ గురించి కానీ అంటే నేను అడుగుతున్నాను, క్రిస్టియన్ అంటే పడదు కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నావు అని అనుకోవచ్చా అంటున్నా.
అబద్ధాన్ని నువ్వు ఇష్టపడతావు, నిజాన్ని నేను అబద్ధాన్ని నువ్వు ఇష్టపడతావు అబ్బా, నిజాన్ని నేను ఇష్టపడతా. నాకు అందుకే నిజం మాట్లాడేవాళ్ళు కావాలి. ఏంటి
క్రిస్టియన్ అంటే పడదు కాబట్టి ఇట్లా మాట్లాడుకోవచ్చు కదా అని నేను అనుకుంటున్నాను.
పడదని? క్రిస్టియానిటీ పడదని కాదు, నాకు అబద్ధాలు చెప్పేవాళ్ళు బేసిక్గా నచ్చరు. అది క్రిస్టియానిటీలో ఎక్కువ ఉంది కాబట్టి ఆ క్రిస్టియన్స్ అంటే నాకు పడదు.
అన్నా కొద్దిగా ఒక 5 నిమిషాలు టైం ఇస్తావా? కొంచెం బాగా కొద్దిగా మాట్లాడాలనుకుంటున్నాను.
దేని గురించి?
అదే మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం కదా, అట్నే ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు.
దేని గురించి? నీకేం కావాలి? నాకు ఎందుకు ఫోన్ చేసినావు?
ఏం లేదన్న, అదే అటు మాట్లాడుతున్నావు కదా, ఎక్కడ ఉంది ఏంది అసలు ఏంటి అని అడగదామని ఫోన్ చేశాను.
ఏం మాట్లాడాను? అదే నీకు ఏం కావాలో డౌట్ చెప్తే దాన్ని బట్టి నేను చెప్తాను.
నీ వయసు కావాలన్న నాకు.
నా వయసు 30.
ఓకే ఓకే అన్న.
ఇంకా పెళ్లి కాలేదు. హైట్ 5'9". కొంచెం సావన్ సాయిగా ఉంటాను.
మీరు మాట్లాడదామని తెలుసు అన్న నాకు, చాలా ఈజీగా చెప్పాను.
65 సంవత్సరాలు నాకు. సార్ 65 కేజీలు.
కరెక్ట్ చెప్పావు ఇప్పుడు,
అర్థమైందా?
అర్థమైంది. కానీ అన్న.